కార్యకర్తలపై ఉంటుంది. అది అభ్యర్థిని నిర్ణయించుకునే బాధ్యత మనం కార్యకర్తల స్థానికంగా పెట్టినప్పుడు గెలిపించుకునే బాధ్యత కూడా వాళ్ళ మీదనే ఉంటుంది. ఇదేదో పైకెళ్ళి దిగుమతి అయ్యే విధంగా కాకుండా పైకెళ్ళి దిగుమతి అయ్యే విధంగా కాకుండా క్షేత్రస్థాయిలో స్థానికంగానే అభ్యర్థులను నిర్ణయించుకునే విధంగా కాంగ్రెస్ కార్యకర్తలు వాళ్ళు ఏదైతుందో మనకు టూ ట్వంటీ త్రీ ఎన్నిక చూసినామే, కార్యకర్తలు వాళ్ళ అభ్యర్థులు వాళ్ళు ఎంచుకుంటారు, నిర్ణయించుకుంటారు, గెలిపించుకునే బాధ్యత వాళ్ళ మీదనే ఉంటుంది. ఆ విధంగా ముందుకు పోవాలి. గతంలో కూడా ఆ ప్రక్రియ మనం అమలు చేసింది కాంగ్రెస్ పార్టీ. గతంలో కూడా సత్యనారాయణరావు గారు పీసీసీ ప్రెసిడెంట్ ఉండగా ఈ సెలెక్ట్ ఎలక్ట్ విధానాన్ని అమలు చేసింది. బహుశా మీకు అందరూ తెలుసు.
ఇక్కడనే ఈడ ఈడ వేసారు ఒకసారి.
అందువల్ల అది కూడా ఏదైతుందో రేపు ఈ సెలెక్ట్ ఎలక్ట్ విధానంతో M P T C M P T C unit, Z P T C Z P T C unit వాళ్ళే అభ్యర్థిని నిర్ణయించుకునే విధంగా, ఎంచుకునే విధంగా అప్పుడు ఏదైతుందో గెలిపించుకునే బాధ్యత కూడా వాళ్ళ మీదనే ఉంటుంది. ఆ విధంగా ముందుకు పోతే రాష్ట్ర స్థాయిలో ఏదైతుందో ఎక్కడే కానీ ఆంజన ఫలితాలు పొందుతాం. ఎందుకంటే స్థానిక సంస్థలు ప్రధానం. ప్రభుత్వం ఏదైనా కానీ ప్రభుత్వం అమలు చేసి తలపెట్టే కార్యక్రమాలన్నీ కూడా అమలు చేసేది గ్రామ స్థాయి స్థానిక సంస్థలు. ఇవి ఈ ఈ ప్రధాన పాత్ర పోషిస్తాయి. మన సంక్షేమ కార్యక్రమాల అమల్లో ఈ క్షేత్రస్థాయి స్థానిక సంస్థలు, గ్రామ పంచాయతీ కానీ లేక ఎంపీపీ జడ్పీటీసీ కానీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో గతంలో మనం సత్యనారాయణరావు గారు పీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఏ విధంగా సెలెక్ట్ ఎలక్ట్ విధానాన్ని మనం అమలు చేసుకోవడం సత్ఫలితాలు పొందడం జరిగిందో రేపు కూడా భవిష్యత్తులో ఆ విధంగా పోతే బాగుంటుందని ఒక అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాం. సరే, రాష్ట్ర స్థాయిలో సానుకూల పవనాలను ఇప్పుడు నేను చెప్పినట్టు ఏదైతుందో సంక్షేమ కార్యక్రమాలు అమలే కానీ, అంటే ఎన్నికలు చేసిన వాగ్దానాలనే కాకుండా ఎన్నికలు చేసిన వాగ్దానాలకు అదనంగా కూడా అమలు చేస్తున్నాం.
నలభై రెండు శాతం రిజర్వేషన్ అని అంటే వాళ్ళ బలహీన వర్గాలకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో మనం గమనించవచ్చు. ఇలా బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సౌకర్యం అనేది ఇలా దేశంలోనే తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా నిలుస్తుంది. దేశంలోనే తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా నిలుస్తుంది. నేను రాజకీయ పార్టీలన్నీ కూడా ఇప్పుడు శాసనసభలో కూడా అందరూ ఈ బిల్లుకు మద్దతు తెలిపిండ్రు. ఎందుకంటే సామాజిక న్యాయం సామాజిక న్యాయం అనేది ప్రధానం. ఆ సామాజిక న్యాయం కల్పనకు అనుగుణంగా ఏ రాజ్యాంగం ఏదైతుందో ఎస్సీ ఎస్టీలకు మన జనాభా ప్రాతిపదిక రిజర్వేషన్ సౌకర్యం హక్కు కల్పించిందో, ఇలా బలహీన వర్గాలకు కూడా ఏదైతుందో జనాభాను పరిగణలోకి తీసుకుంటూ వారికి కూడా ప్రాధాన్యతనివ్వాలని చెప్పని పేర్కొన్నది. దానికి అనుగుణంగానే వాళ్ళ రాహుల్ గాంధీ గారు జాతీయ స్థాయిలో ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశాన్ని అమలు చేయి తలపెట్టడం, దానికి తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా నిలవబోతుండటం అభినందించదగ్గ విషయంగా పేర్కొంటున్నాను. తప్పకుండా ఈ సెలెక్ట్ ఎలక్ట్ విధానంతో పార్టీ ముందుకు పోవాలి. దాంతో మనం ఫలితాలు ఆశించిన మేరకు సానుకూల ఫలితాలు పొందే అవకాశం కూడా ఉంటుంది. కానీ ఇప్పుడు ఫస్ట్ టైం తెలంగాణ రాష్ట్రంలో పీడిఎస్ రైస్ ఏదైతే సన్న రకాలు ఇస్తున్నారు, రైతులు కూడా వాళ్ళు పండించే ధాన్యాన్ని అమ్ముకొని పీడిఎస్ తినే తినడానికి కూడా ఆసక్తి కనబరుస్తున్నారు తినడానికి. అంటే అంత నాణ్యతతోని పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పండి. ఈ హౌసింగ్ స్కీమ్ ఏదైతుందో గత దశాబ్ద కాలం కనుమరుగైపోయింది. హౌసింగ్ స్కీమ్ గత దశాబ్ద కాలం కనుమరుగైపోయింది. అప్పుడు ఎన్నికలప్పుడు ఏదైతున్నదో ఆదరాబాదరగా మంజూరు పత్రాలు ఇచ్చిండ్రే మూడు లక్షల అంచనా వ్యయంతో, మూడు లక్షల అంచనా వ్యయంతో ఏదైతున్నదో ఆదరాబాదరా మంజూరు పత్రాలు ఇచ్చి తప్ప ఎక్కడో ఇల్లు కట్టే దాఖలా లేదు. ప్రతి నియోజకవర్గానికి ముప్పై ఐదు వందల ఇండ్లు ఏదైతున్నదో రాష్ట్రంలో నాలుగు లక్షల ఇండ్లు ఐదు లక్షల అంచనాతోని ఇంటి నిర్మాణ వ్యయం మొత్తం రాష్ట్రం అంతా ప్రోగ్రెస్ ఉన్నాయి.
సరే అని ప్రభుత్వం అమలు చేసే కార్యక్రమాలకు తోడు ప్రకృతి కూడా సహకరిస్తున్నది. మనకు ఒక విధంగా జూలైలో ఆగస్టు వరకు కూడా అసలు ఎస్ఆర్ఎస్పి మనకు ఏ మేరకు నీరు చేరుకుంటుంది, అసలు రబీ పరిస్థితి ఏంటి, ఖరీఫ్ అయితే పండుగ రబీ ఎట్లుంటుందని చెప్పి కొంత మనకు అందరికీ ఆందోళన ఉంది. కానీ ఎస్ఆర్ఎస్పి ఏదైతే లాస్ట్ వన్ మంత్కి వెళ్ళి మొత్తం ఆగస్టు మాసం అంతా కూడా ఓవర్ఫ్లో అవుతున్నాయి. ఇప్పుడు కూడా మళ్ళీ ముప్పై ముప్పై తొమ్మిది గేట్లు ఎత్తేసారు. అంటే ప్రకృతి కూడా సహకరిస్తున్నది, ప్రభుత్వానికి ప్రకృతి కూడా సహకరిస్తున్నది. మరి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహణకు ఏదైతున్నదో రిజర్వేషన్ ప్రక్రియ చేపడుతున్నట్టు మనం పత్రికలో గమనిస్తున్నాం. మనం జిల్లా రెవెన్యూ అధికార యంత్రాంగం ఒకటి ఈ రిజర్వేషన్ ప్రక్రియ లోపల ఏదైతున్నదో గతంలో కొన్ని అపోహలు ఏర్పడ్డాయి. గత ప్రభుత్వ హయాంలో ఎప్పుడైతే ఈ స్థానిక సంస్థల రిజర్వేషన్ ప్రక్రియ అమల్లో ఏదైతుందో కొన్ని అపోహలు వచ్చినాయి. అంటే రాజకీయ ఒత్తిళ్లకు లొంగి కొన్ని రిజర్వేషన్లు తారుమారు చేస్తున్నారు అని చెప్పిన ఒక భావన కొంత జనంలో వచ్చింది లాస్ట్ టైం. ఇప్పుడు అటువంటి ఒక అపోహలు ఏవీ లేకుండా ఇవాళ రిజర్వేషన్ ప్రక్రియ పారదర్శకంగా ప్రజానీకానికి విశ్వాసం కలిగించాలి. పారదర్శకత అనేది ప్రజానీకానికి విశ్వాసం కలిగించాలి. మనం కేవలం పారదర్శకంగా నిర్వహించడమే కాదు, ప్రజలకి ఒక విశ్వాసం కలిగించాలి. అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, వీళ్ళు మీరు నిర్ణయించబోయేటువంటి రిజర్వేషన్ ప్రక్రియ ఏ ఆధారంగా మన రెండు వేల ఇరవై నాలుగు కుల గణనకు అనుగుణంగా బీసీ రిజర్వేషన్ నిర్ణయిస్తున్నామని చెప్పని ప్రభుత్వం పేర్కొంది. ఇరవై నాలుగు కుల గణనకు అనుగుణంగా ఇప్పుడు ఏ రిజర్వేషన్ ఎవరికి వచ్చింది అనేది విత్ సెన్సెస్ ప్రకటించాలి. ఎస్సీ ఎస్టీ రెండు వేల పదకొండు జనాభాకు అనుగుణంగా చెప్పాను. ఎస్సీ ఎస్టీ రెండు వేల పదకొండు జనాభాకు అనుగుణంగా అనుగుణంగా రిజర్వేషన్ ప్రక్రియ ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీ కానీ ఏదైనా కానీ అది ఆధారాలతో కూడుకున్నటువంటి ఒక ప్రక్రియ ఏదైతే ప్రభుత్వం అమలు చేస్తున్నదో అది పబ్లిష్ చేయాలి.